హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ నీతో నాకు ఆ పని ఉంది 10వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. ఆకాంక్షకు కంగారుగా అనిపించింది ఏం జరుగుతుందో అని. అక్కడ మత్తులో డ్యాన్సులు వేస్తున్న వారంతా ఊగిపోతున్నారు మ్యూజిక్ శబ్దానికి. హలో లేడీస్ అండ్ జెంటిల్మెన్ అంటూ సాజిద్ అక్కడ స్పెషల్ రౌండ్గా పడే లైటింగ్లో నిలబడి అందరినీ కాసేపు తను చెప్పే ఆహ్లాదకరమైన విషయాన్ని వినమని రమ్మన్నాడు. ప్రేమించమని వెంట వెంట పడిందంటే ఈ అమ్మాయి రాహుల్కి అది పందెమంట అందరూ పకపక నవ్వుతూ చెబుతున్నాడు సాజిద్. ఇప్పటి వరకు పెద్ద జీనియస్ అనుకున్నారు కదూ, అందుకే కంపెనీ కూడా వీళ్ళదే సెలెక్ట్ చేశారు. ఇప్పుడే ఫోన్కి మెసేజ్ వచ్చిందంటున్న సాజిద్ మాటలకు అనిరుద్ధ్కి అర్థమైంది. తమ కంపెనీ సెలెక్ట్ కాలేదన్న కోపం మనసులో పెట్టుకుని కావాలని చేస్తున్నాడు ఇదంతా అనుకున్నాడు అనిరుద్. ఆనాటి కౌరవ సభలో ద్రౌపది దేవికి పాపం అవమానం జరిగింది మగవాళ్ళ వల్ల అనుకున్నారు అందరూ. కానీ ఈనాటి కాలంలో తానే స్వయంగా పందెంలో పావుగా అబ్బాయిల వెంట పడింది కలియుగ పతివ్రత అంటున్న సాజిద్ మాటలకు అందరూ నవ్వేశారు. షటప్ బ్లాడే ఫోల్ అంటూ కోపంగా అరిచాడు అనిరుద్. ప్రతి ఒక్కరి కళ్ళు ఆకాంక్ష మీద పడిపోయాయి. అప్పటి వరకు అనిరుద్ పక్కన ఉండడంతో ఆమెను ఎవరూ కన్నెత్తి చూడలేదు, పన్నెత్తి పలకరించలేదు ధైర్యంగా. రాహుల్ కూడా వెటకారంగా తన వెనక పడిందని కొందరికి గుసగుసగా చెబుతున్నాడు. అప్పుడు బాధ కలిగింది అనిరుద్ధ్కి. మూర్ఖమైన ఆలోచనతో పెట్టిన పందెము అభం శుభం తెలియని ఒక మంచి మనసున్న ఆడపిల్లకు ఎలా ఉంటుంది సమాజంలో ఆమెకు అనుకున్న అనిరుద్ తట్టుకోలేకపోయాడు ఆ బాధను. సాజిద్ని అనిరుద్ కొట్టడంతో సాజిద్ కక్షగా చూస్తున్నాడు అనిరుద్ వైపు. అలాగే తెలియని కోపంతో చూస్తున్నాడు రాహుల్. ఇంతలో సాజిద్కి చెందిన బాడీగార్డ్స్ వచ్చారు సమాచారం తెలిసి. అనిరుద్ మీద చెయ్యి ఎత్తబోయారు. ఇంతలో అక్కడ టీవీలో లైవ్లో కనిపించారు విక్రమార్క గారు. ఎంత ధైర్యం ఉంటే నా కొడుకును కొట్టాలనుకుంటారు, వాడి మీద చెయ్యి పడిందంటే అది సాజిద్కే నష్టం అన్నాడు విక్రమార్క. ఆయన మాటలకు అందరూ కంగారు పడిపోయారు. తలుచుకుంటూ ఒక క్షణంలో పాతాళ లోకంలోకి తొక్కేయగల మహామేధావి, అంతటి సామర్థ్యం ఉన్నవాడు విక్రమార్క. సాజిద్ వాళ్ళ అన్నయ్య ఫోన్ చేసి సైలెంట్గా ఉండు సాజిద్, కొన్ని విషయాలలో మన జుట్టు వాళ్ళ చేతిలో ఉన్న సంగతి నీకు ఇంకా తెలియదు అంటూ చెప్పాడు. కక్షతో రగిలిపోతున్న సాజిద్ మనసు అన్న చెప్పిన మాటలతో కంట్రోల్ అయింది. ఇక్కడ రసబస అంతా ఏమీ వద్దు, మేము అంతా ఒక వర్గం వాళ్ళమే, విరోధాలు లేవు, ఓన్లీ జోక్ మాత్రమే. మా దగ్గరికి ఎందరో పని వాళ్ళు వస్తూ ఉంటారంటూ ఆకాంక్ష వైపు ఒక రకంగా చూస్తూ వాళ్ళతో ఏవేవో ఉంటాయి, అది అనవసరమైన విషయం నిజానికి అని తనదైన స్టైల్లో చెప్పాడు సాజిద్. ఆకాంక్ష కళ్ళల్లో రెండు కన్నీటి బొట్లు కనిపించాయి అనిరుద్ధ్కి. ఆకాంక్ష తన తండ్రికి జరిగిన మోసం, పరాభవం ఎందుకు జరిగిందో సాజిద్ ఎందుకు అలా మాట్లాడాడో తెలియక అదే ప్రశ్నకు సమాధానం దొరకక బాధపడుతూ ఉంటే ఈనాడు తన జీవితం ఇంతమంది మధ్యలో ఏ ఆధారం లేని గాలిపటంలా ఎగురుతూ కనిపించింది. తన ఆత్మస్థైర్యం ఎంత గొప్పది అయినా నలుగురు నవ్వుతున్న నవ్వులు చూస్తున్న తేడా చూపులు భరించలేకపోయింది. అప్పుడు ఆలోచించింది ఆకాంక్ష. అవును, ఎంత గొప్ప వ్యక్తి అయినా ఇటువంటి పరిస్థితుల్లో చిక్కుకున్నప్పుడు విచక్షణ కలిపే తప్పటడుగు వేస్తే పరిస్థితి వస్తుంది. అలా నాన్నగారు వేసి ఉంటారా అని ఆ దృష్టితో ఆలోచిస్తున్న ఆకాంక్ష కళ్ళల్లో కన్నీళ్ళు. ఆ కన్నీళ్ళు చూసి తట్టుకోలేకపోయాడు అనిరుద్. అనిరుద్ నిజానికి తనకు తెలియకుండానే ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నాడు ఆకాంక్షని. ఆకాంక్షలోని అణువణువును ఈరోజు కోరికతో కూడిన విషయంతో చూడడం లేదు. జీవిత జ్ఞానాన్ని నేర్పించే భగవద్గీత లాంటి పుస్తకం వైపు చూసినట్లు చూస్తున్నాడు అనిరుద్. నీ మనసు బాధ పెట్టినందుకు నిజంగా నన్ను క్షమించాలి ఆకాంక్ష అని మనసులో బాధపడుతున్నాడు అనిరుద్. అనిరుద్ వెళ్ళి ఆకాంక్ష దగ్గర నిలబడ్డాడు. I'm sorry ఆకాంక్ష అన్నాడు అనిరుద్. నేను ఆ విషయం గురించి అనుకోవడం లేదు. ఎత్తు నుండి జారి జారి ఎక్కడ పడిపోయినా నేను చిన్న ఆసరాతో పైకి లేచి నిలబడ్డాను. ఇలా ఇంత కిందకు జారిన పరిస్థితి ఏమిటో అని ఆలోచిస్తున్నాను. కానీ ఈ విధంగా నిలబడడంలో తప్పు దృష్టితో అందరూ నన్ను చూస్తున్నప్పుడు అది నేను ఒక విషయంగా తీసుకోవడం లేదు సార్. నేను పైకి రావాలి, నా తండ్రి విషయాన్ని ఛేదించాలన్న ఆలోచనతోనే నా కళ్ళల్లో నీళ్ళు, అంతేకాని మరి ఇంకేమీ కాదు అంటున్నా ఆకాంక్ష వైపు చూస్తున్న అనిరుద్ కళ్ళల్లో నీళ్ళు. మీరు బాధపడుతున్నారా అన్నది ఆకాంక్ష. బాధపడుతున్నాను, గుండెల్లో పదునైన కత్తి పెట్టి పొడిచినంత బాధపడుతున్నాను ఆకాంక్ష. ఏదో తెలియని అజ్ఞానంతో నీతో పందెం కాసి నా తెలివి గొప్పదనుకున్నాను అప్పుడు. అలా నువ్వు లొంగిపోతావు నాకు అనుకున్నాను. కావాలి అనుకుంటే ఏదైనా కాళ్ళ దగ్గరకు వస్తుందన్న అహంకారంతో అలా ఆలోచించాను ఆనాడు. కానీ నువ్వేంటో తెలిసిన మరుక్షణం నా తప్పు దిగజారిపోయి నీ పాదాల దగ్గర ఎప్పుడో చేరిపోయింది. నీ కళ్ళల్లో ఒక్క కన్నీటి బొట్టు కూడా నా కారణంగా రాకూడదు ఆకాంక్ష అంటున్నా అనిరుద్ వైపు ఎలా చూడాలో తెలియడం లేదు. ఈ విషయం నాన్నగారి దగ్గర దాకా వెళ్ళడం బాధగా ఉంది అనుకునేలోపు అనిరుద్కి ఫోన్ మోగింది. ఒక ఎంప్లాయ్ కోసం నీ పరువు తీసుకునే అవసరం ఏముంది అనిరుద్? జరిగిందేదో జరిగిపోయింది. ఏదైనా కొత్తగా రుచికరమైన చాక్లెట్ వచ్చినప్పుడు రుచి చూడాలి, పక్కన పాడేయాలి. అంతేగాని తిన్న ప్రతి చాక్లెట్ కాగితాన్ని బీరువాలో పెట్టుకోలేం అనిరుద్. నేను అన్న విషయం నీకు బాగా అర్థమై ఉంటుంది. ఒక స్టేటస్లో ఉండేవాళ్ళం మనం. ఆ స్టేటస్ వైపు ఎవ్వరూ కన్నెత్తి చూసి పన్నెత్తి మాట్లాడే విధంగా చేసుకోకూడదు. జరిగిందేదో జరిగిపోయింది. నీకు నచ్చితే ఎంతో కొంత డబ్బు ఇవ్వడం, ఇంకా మరింత నచ్చితే కొన్నాళ్ళు ఉంచుకోవడం అంతే. కానీ అటువంటి ఆడవాళ్ళ వల్ల మాట పడకూడదన్నాడు విక్రమార్క. ఆ మాటలు వింటున్న అనిరుద్ధ్కి కోపం రగిలిపోతున్నది. కన్న తండ్రి కాబట్టి ఏమీ మాట్లాడలేకపోతున్నాడు. ఆకాంక్ష అది ఏ తప్పు లేదు అంటూ పెద్దగా అరిచాడు అనిరుద్. ఆ మాటలు పిన్ డ్రాప్ సైలెన్స్గా ఉన్న ప్లేస్లో ప్రతి ఒక్కరూ విన్నారు. అందరూ అలాగే ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. సాజిద్ చూపులు ఆకాంక్ష వైపు ఉన్నాయి.
నీకోసం అంత పరితపిస్తున్నాడంటే ఎంత మాయ చేశావే? అటువంటి వాడిని ఒక వారం రోజులు, మహా అయితే సంవత్సరం. అక్కడితో ఇలాంటి వారి పైన కూడా వాడి మోసు తీరిపోతుంది. నీ మీద అంతే కదా, నీ బతుకు అంతేగా, అంతేకాక ఏముంది అనుకున్నాడు మనసులో అక్కసుగా. నీ కారణంగా నన్ను కొట్టాడు వాడు. అండ లేకుండా నువ్వు నాకు దొరకవా? నీ అంతు నేను చూడకుండా ఉంటానా? నా పగ అంతకంతా తీర్చుకోకుండా ఎలా ఉంటాను అనుకున్నాడు సాజిద్ ఆకాంక్ష వైపు చూస్తూ కోపంగా. అనిరుద్, ఆకాంక్ష వారిద్దరి మీద లైటింగ్ వేశారు. ఈనాటి బెస్ట్ క్యూట్ కపుల్ అంటూ అనౌన్స్ చేశారు. అందరూ చప్పట్లు కొట్టారు. మనసు భారంగా ఉన్న ఆకాంక్ష ఏదో ఆలోచిస్తున్న అనిరుద్ ఆ మాటలకు ఎలా ఫీల్ అవ్వాలో కూడా తెలియక ఒకరినొకరు అలాగే చూసుకున్నారు. ఆకాంక్ష తనకు అత్యంత చేరువలో ఉంది. రాహుల్ ఫోన్ చేసి పిలవడంతో ఆకాంక్ష ప్రేమించినట్లు నటించిన మరొక ఇద్దరు కూడా అక్కడికి వచ్చారు. రంజిత్, రామకృష్ణ, రాహుల్ ముగ్గురు నిలబడ్డారు. వారు ముగ్గురు కూడా ముఖపరిచయస్తులే. ఒక ఫంక్షన్లో కలుసుకుని డ్రింక్ చేస్తూ తమకు జరిగిన విధానాన్ని చెప్పుకున్నారు. అందువల్ల ఆకాంక్ష విషయం ముగ్గురు కలిసి పంచుకున్నారు. ఒకరికొకరు గొప్పగా ఆకాంక్షతో సంబంధం ఉన్నట్లు చెప్పుకున్నారు. ప్రస్తుతం ఇదంతా కూడా సాజిద్ నడిపిస్తున్న పద్మ వ్యూహంగా తెలుసుకున్నాడు అనిరుద్. తెలియని భయంతో ఏదో కంగారులో అనిరుద్ చేపట్టుకుంది ఆకాంక్ష. అనిరుద్ ఆకాంక్ష భుజం తట్టాడు. నువ్వు కోరుకోవాలి కానీ నీ ఖాళీ అందగా మారిపోగలను ఆకాంక్ష అనుకున్నాడు మనసులో. Ladies and gentlemen, the best couple వెనుక ఒక మంచి కథ ఉంది. అనిరుద్ గురించి మనం మాట్లాడటానికి లేదు. ఆయన యువరాజు లాంటి వాడు. కానీ కలియుగ పాంచాలి అవతారం ఎత్తాలి అనుకుంటున్న ఆకాంక్ష అంటూ అనిరుద్ని వలలో వేసుకుంది. ఇటు వీరు ముగ్గురితో ప్రేమ చదరంగం ఆడింది. పైగా నాతో డేటింగ్ చేయమని నన్ను ఆహ్వానించింది అంటున్న సాజిద్ వైపు కోపంగా చూస్తున్నాడు అనిరుద్. తన ఫ్యాంట్ జేబ్ తడిమాడు. కానీ ఈరోజు గన్ తీసుకురాలేదు తన పాకెట్లో. గన్ ఉంటే సాజిద్ అక్కడే చచ్చిపోయేవాడని కోపంతో రగిలిపోతూ భయంగా నిలబడి ఉన్న ఆకాంక్ష చేయి పట్టుకున్నాడు అనిరుద్. ఉత్పల, చంపక, మాల ఈ మూడు పేర్లతో వీరి ముగ్గురు దగ్గర ప్రేమాయణం సాగించింది. ముగ్గురితో కూడా అందమైన అనుభవాలు పంచుకుంది అంటున్న సాజిద్ దవడ మళ్ళీ పగిలింది అనిరుద్ పిడికిల దెబ్బకు. అక్కడున్న వారు వెంటనే సాజిద్ ఆలీ పక్కకు తీసుకువెళ్ళిపోయారు. పిచ్చిగా మాట్లాడుకో. లేడీస్ అండ్ జెంటిల్మెన్ వినండి అంటూ అనిరుద్ చాలా గంభీరంగా మైక్ తీసుకుని ఆకాంక్ష చేతిని పట్టుకుని మాట్లాడుతున్నాడు. ఆకాంక్షతో పందెం పెట్టింది నేను. ఆ ముఖం కూడా వీరి ముగ్గురికి తెలియదు. కేవలం వారితో I love you అని చెప్పించుకోవడమే పందెం. అలా చెప్పించుకునేటప్పుడు నేనున్నాను. ఆ పందెంలో గెలిస్తే ఉద్యోగం ఇస్తానని సిల్లీగా ఆకాంక్షతో అప్పుడు పందెం పెట్టింది నిజమే. మన ధనవంతులకు అహంకారం ఉంటుంది కదూ, ఆ అహంకారంతో నేను ఆ పని చేశాను.
అది నేను మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాను. ఇప్పుడే చెప్తున్నాను, ఆకాంక్ష లాంటి మంచి మనసున్న జ్ఞానం ఉన్న అమ్మాయిని ఎంతవరకు నా జీవితంలో నేను చూడలేదు. అంత స్వచ్ఛమైన మనసున్న అమ్మాయి. నిజం చెప్పాలంటే నాకు జ్ఞానం కలిగించిన ఒక దేవత లాంటిది. ఇక్కడ నిలబడి వెటకారంగా మాట్లాడుతున్న ఏ ఆడపిల్లలకు కూడా ఆకాంక్ష గురించి మాట్లాడే అధికారం లేదు, అర్హత అంతకన్నా లేదు. మగవాళ్ళకు అస్సలు లేదు, నాకు కూడా లేదు. ఆమెను ప్రశ్నించే సంస్కారం మనకు లేదు. ఇప్పుడే చెప్తున్నాను, ఆకాంక్ష వైపు ఎవ్వరూ కన్నెత్తి చూడటానికి లేదు, పన్నెత్తి మాట అనడానికి లేదు. కారణం ఆకాంక్ష నాకు కాబోయే భార్య అంటూ ఆకాంక్ష భుజం మీద చేతులు వేస్తూ చెబుతున్న అనిరుద్ మనసులో ఆకాంక్ష ఏమనుకుంటుందో కానీ నేను చేసిన తప్పుకు నేనే జవాబు చెప్పాలనుకుని మాత్రమే చేశాను ఈ విధంగా. ఆ పైన అంతా ఆకాంక్ష ఇష్టమే, ఆమెకి ఇష్టం లేనిది ఏది జరగదు అని మనస్ఫూర్తిగా అనుకున్నాడు అనిరుద్ మనసులో. ఆకాంక్ష మౌనంగా ఉండిపోయింది. అందరి ముందు ఒక దోషిగా నిలబడింది. ఆ తర్వాత అందరి ముందు అత్యంత గొప్ప స్థానంలో నిలబడింది. కానీ రెండింటికి మధ్య ఉన్న తన జీవిత పరిస్థితిని ఎవరు అర్థం చేసుకుంటారు? భగవంతుడు ఆడుతున్న ఈ చిత్రమైన నాటకంలో నా జీవితం ఏ వైపు నడవనున్నదో తెలియడం లేదు. కానీ ప్రస్తుతానికి ఉన్న పరిస్థితుల్లో అనిరుద్ మాట్లాడుతున్న మాటల్లో తప్పేమీ అనిపించలేదు. తన చుట్టూ విష్ణు చక్రంలో ఒక రక్షణ గీశాడు. ఆ గిరిలోకి ఎవరు రాకుండా వైపు ఆ భరించలేని కోటి సూర్య వెలుగులను ఎవ్వరూ చూడకుండా తన దగ్గర ఉన్న ఆయుధాన్ని సంధించాడు. అది తప్పుగా తీసుకోలేదు, అలా అని గొప్పగాను తీసుకోలేదు ఆకాంక్ష. నిమిత్త మాత్రంగా వాన చినుకుల్లా రాలుతూ ఉన్న ఆమె జీవితం ముత్యపు చిప్పలో పడుతుందో తెలియదు, అటుపైన ఎటువైపు విసర వేయబడుతుందో తెలియదు. నిజానికి తప్పేమీ లేకుండా ఇందరి జీవితాలలో తనకు సంబంధం ఉన్నట్లుగా వచ్చిన ఈ నిందలు తను ఎలా భరించాలి అనుకున్న అసలు ఈ పరిస్థితికి సమాధానం ఏమిటి? ఏం చేస్తే నిందలు తనపై నుండి తొలగిపోతాయో తెలీదు. సమాజంలో ఉన్న పెద్ద తలకాయలకు సంబంధించిన వ్యక్తులందరూ ఉన్న ఈ మహాసభలో తనకు జరిగిన అవమానానికి అడ్డుగా నిలబడిపోయాడు అనిరుద్. అతను చెప్పిన దాంట్లో తనపై ఏ అధికారం కానీ ఆంక్షలు కానీ ప్రదర్శించలేదు అనిరుద్. అనిరుద్ చూపుల్లో మార్పులు ఎప్పుడో వచ్చాయి. అందువల్ల అనిరుద్ ఈరోజు పరిస్థితులకు అనుగుణంగా మాట్లాడిన మాటలను తప్పు పట్టలేదు ఆకాంక్ష. ఎప్పుడైతే అనిరుద్ అలా ప్రకటించాడో అందరూ విస్తుపోయి అలాగే చూస్తూ ఉన్నారు. నవ్వుతున్న వారి తలలు వంచుకున్నారు. జరిగిన విషయానికి సాజిద్ ఇంకా ఆశ్చర్యపోయాడు. రాహుల్, రంజిత్, రామకృష్ణ అక్కడి నుండి ఎప్పుడో జారుకున్నారు భయంతో. అనిరుద్ ఎలాంటి వాడో తెలుసు అందరికీ. అతని విషయంలో చిన్న తప్పు చేసిన ఒకప్పుడు అతను వేయించిన శిక్షలు భయంకర ఉండేవి. కానీ సాజిద్ వాళ్ళు ఇటువంటి అనవసరమైన రిస్క్లోకి తలదూర్చారు. ఇక తమ పరిస్థితి ఏమిటో అని భయపడ్డారు ఆ ముగ్గురు. అక్కడున్న ఒక పెద్ద మనిషి మైక్ తీసుకుని, తప్పు బాబు, మీ నాన్నగారు విక్రమార్క గారు, ఇటువంటి నిర్ణయాలు నువ్వు సొంతంగా తీసుకోకూడదు, అలా అనౌన్స్ చేయడం తప్పు అన్నారు.
నమస్తే రంగనాథం గారు, నేను చిన్నవాడిని కాదు. నిన్నటి వరకు అంటే నాకు ఆకాంక్షతో పరిచయం లేకే పూర్వము నేను ఒక మూర్ఖుడిగా ఉన్నాను నిజమే. నా ఇంటి పద్ధతులు, నా పరిస్థితుల వల్ల నేను అలా తయారై ఉన్నాను. కానీ ఆకాంక్ష వల్ల ఇప్పుడు పూర్తిగా జ్ఞానంతో ఆలోచించగలుగుతున్నాను. అందువల్ల నేను ఖచ్చితంగా విజ్ఞతతో నిర్ణయించుకునే చెప్పానంటున్న అనిరుద్ వైపు చూసి అందరూ మౌనంగా ఉండిపోయారు. విక్రమార్క గారు ఉన్న మీటింగ్లో సాజిద్ వాళ్ళ అన్న మీరు ఒకసారి గమనించండి అంటూ అక్కడ అనిరుద్ ఏం చేస్తున్నాడో లైవ్లో అంటూ అక్కడ ఉన్న పెద్ద టీవీ ఆన్ చేశాడు. అనిరుద్ మాటలు వింటున్న విక్రమార్క గారు కోపంతో రగిలిపోయాడు. ఇప్పుడే చెప్తున్నాను, ఆకాంక్ష నాకు కాబోయే భార్య అని అనౌన్స్ చేస్తున్న కొడుకుని, కొడుకు పక్కనే ఉన్న ఆకాంక్షను చూస్తూ కోపంతో రగిలిపోయాడు విక్రమార్క. ఇక్కడ కూర్చో ఆకాంక్ష అంటూ ఒక ముఖ్యమైన చైర్లో కూర్చోబెట్టాడు అనిరుద్. అది కేవలం అక్కడికి వచ్చే విఐపీలకు మాత్రమే, అత్యంత ప్రత్యేకమైన గెస్ట్కి మాత్రమే ఏర్పాటు చేసే చైర్ అది. ఎప్పుడైతే ఆకాంక్ష నా చైర్లో కూర్చోబెట్టాడో అనిరుద్ విక్రమార్క కోపం స్థాయికి వెళ్ళిపోయింది. అతనిలో అని అహం దెబ్బతిన్నది. అసలు ఈ విక్రమార్క వంశం అంటే ఏమనుకున్నాడు మూర్ఖుడు, తెలియకుండా ఉన్నాడు ఇదంతా ఏంటి అనుకుంటూ అనిరుద్ వాళ్ళు ఉన్న హోటల్కి ఫోన్ చేశాడు విక్రమార్క. ఆకాంక్ష ఒక బొమ్మలా కూర్చుంది అంతే. ప్రస్తుతానికి ఒక ఆట వస్తువు అయిపోయిందా నా జీవితం అని బాధగా ఆలోచిస్తూ ఉండి తన తండ్రి పరిస్థితి అర్థం కాక అడవిలో తచ్చాడుతున్న తన జీవితంలో ఎన్నో మలుపులు. తనకు తానుగా లేడి పిల్లల పులులు వెంటపడింది. అడవికి రాజు సింహం నీడలో ఉండడం వలన తప్పించుకుంది. కానీ ఇప్పుడు ఆ సింహం బోన్లోనే చిక్కింది. ఇక తన జీవితం ఎలా మారిపోతుందో, క్షణం క్షణం గండం కావచ్చు, క్షణక్షణం నరకం కావచ్చు, క్షణం ఒక స్వర్గం కూడా కావచ్చు. స్వర్గానికి నరకానికి కూడా వ్యత్యాసాలు గమనించే పరిస్థితిలో తను లేకపోవచ్చని ఆలోచిస్తుంది ఆకాంక్ష. ఇంతలో అనిరుద్ మెరుపు వేగంగా రావడం ఆకాంక్షను గట్టిగా కౌగిలించుకుని పక్కకు లాగి ఆ స్పీడ్కి ఇద్దరు ఒకరి మీద ఒకరు దొర్లుతూ జారిపోతూ ఉన్నారు దిగువకు. ఒకవైపు మెట్ల దారి ఉన్నా కూడా ఇంకోవైపు స్లాబ్గా ఉంటుంది. ఇప్పుడు అక్కడ జారిపోతూ ఉన్నారు అనిరుద్ ఆకాంక్ష. ఆకాంక్ష చేతిని గట్టిగా పట్టుకుని ఉన్నాడు అనిరుద్. అక్కడి నుండి జారి పడకుండా వేగంగా అలూమినియం రాడ్స్ని పట్టుకుని ఆకాంక్షను కూడా చేతితో గట్టిగా పట్టుకున్నాడు అనిరుద్. అసలు ఏమీ అర్థం కాలేదు ఆకాంక్షకు. అనిరుద్ వైపు మరింత పెద్ద ఆపదలను ఇక ఎదుర్కోవాల్సి ఉంటుంది నేను అన్నట్టు చూసింది బాధగా ఆకాంక్ష. ఇంతలో అక్కడున్న సిబ్బంది మొత్తం వచ్చేసారు. ఇద్దరిని తీసుకువెళ్ళి జాగ్రత్తగా కూర్చోబెట్టారు. ఆకాంక్ష కూర్చున్న కుర్చీ దగ్గరగా జరిగిన విస్ఫోటనం చూసి బిత్తరపోయింది ఆకాంక్ష. పైన ఉన్న పెద్ద డిజైన్ గ్లోబ్ లాంటిది కూలిపోయింది. ఆకాంక్ష కూర్చున్న కుర్చీ కూడా తునుతునకాలు అయిపోయింది. ఒకవేళ కుర్చీలో ఆకాంక్ష ఉంటే ఆకాంక్ష వైపు కన్నీరుతో చూస్తున్నాడు అనిరుద్.
నీకు మంచి చేయాలనుకుంటున్నాను ఆకాంక్ష, కానీ లేనిపోని ఆపదలను నీ చుట్టూ సృష్టిస్తున్నానేమోనన్న భయం కలిగింది నాకు ఈ క్షణం. నీకేదైనా అయితే నేను ఉండేవాడిని కాదు ఆకాంక్ష అంటూ అని రోజు తన మనసులోనే అనుకున్నాడు ప్రేమగా. నన్ను నమ్మలేవా ప్రియా? నీ మీద ప్రాణాలు పెట్టుకున్నాను. నువ్వు లేకపోతే నేను లేను. నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను ఆకాంక్ష. ఇప్పుడు చెబితే పరిస్థితులకు చెప్పాను అనుకుంటావు, కానీ నా మనసులో నీ మీద ప్రేమ ఎప్పుడో పుట్టింది అని ఆలోచిస్తున్న అనిరుద్ మనసు వెంటనే వేగంగా మరొక వైపు తిరిగింది. అది అలా ఎందుకు కూలిపోయిందంటూ పెద్దగా ప్రశ్నించాడు అక్కడున్న స్టాఫ్ని. ముందు నిలబడ్డ వారందరూ దిగ్భ్రాంతితో అలా నిలబడిపోయారు. వెనుక నుండి ఒకడు వెళ్ళిపోవడం గమనించాడు అనిరుద్. సాజిద్ మరెవ్వరూ అక్కడ లేరు. వాడిని పట్టుకోండి తక్షణమే అంటూ పెద్దగా అరిచాడు అక్కడున్న సిబ్బందిని. వెంటనే వాడిని పట్టుకుని తీసుకొచ్చారు. ఏం జరిగింది? అదెందుకు కింద పడిపోయింది? ఒక క్షణంలో నేను అటువైపు చూడకపోతే ఆకాంక్ష, నా జీవితమే ఆకాంక్ష, ఏమైపోయేదానివి అంటూ ఒకవైపు బాధపడుతూ మరొక వైపు అది చేసిన వారు ఎవరు అని శోధిస్తూ ఉన్నది ఆవేదనతో మనసులో రోధిస్తూ ఉన్నది ఆ అనిరుద్ మనసు. అనిరుద్ మనసు దావనాలంలా మండిపోతుంది. అక్కడ ఉన్న తన సిబ్బందికి చెప్పాల్సిన విషయాలు చెప్పాడు. ఆకాంక్ష చేపట్టుకుని నడిపించుకుని తీసుకువెళ్ళాడు అనిరుద్. వారిద్దరూ కలిసి నడుస్తున్న నడకలో ఏడడుగులు పడిన భావం కలిగింది అక్కడ చూస్తున్న స్మైలీకి. అనుకోకుండా ఆకాంక్ష చేపట్టుకుని వెళ్తున్నప్పుడు పాణిగ్రహణం జరిగిపోయింది అనిపించి ఆనందంగా నవ్వింది స్మైలీ. అనిరుద్ అంటే ఇష్టమున్న అమ్మాయిలు బాధగా అప్పటి వరకు ఆకాంక్ష వైపు ఒక రకంగా చూసిన వారి చూపులన్నీ కూడా ఎన్నో వ్యాపారాలలో the biggest number 1 స్థానంలో నిలబడ్డ విక్రమార్క గారి వంశంలోకి వెళ్ళడం అంటే సామాన్యమైన విషయం కాదు అని అనుకుంటూ ఉన్నారు పెద్దలు. ఆ వ్యాపారాలను మరింత ముందుకు నడిపించుకు వెళ్తున్న అనిరుద్ధ్కు కాబోయే భార్య అని అందరూ అనుకుంటున్నారు. అప్పటి వరకు ఆకాంక్ష వైపు ఒక రకంగా చూసిన వారంతా తెలియకుండానే గౌరవంగా చూస్తున్నారు. అనిరుద్ మనసుకు సామాన్యంగా నచ్చరు. నిజానికి ఇంతవరకు నచ్చిన అమ్మాయితో గడిపితే ఒక రోజు, 2 రోజులు, మహా నచ్చితే వారం రోజులు. ఇంతకు మించి ఏ అమ్మాయిని కూడా ఒక అమ్మాయి ఆమెకు ఒక మనసు ఉంటుందని ఆలోచన దృష్టితో చూడని అనిరుద్ ఈరోజు ఆకాంక్ష పట్ల అంత ప్రేమగా ఉండడం చూసి స్మైలీ నవ్వుకుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాం. కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదివి చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.